ప్రకారం నింపడంలో నింపుదాం.
ఆడబిడ్డల కంటే వేరే వాళ్ళు ఎక్కువ అయ్యారు అన్నగారికి, అందుకోసమని.
హుసేన్ రాలే
అన్న ఆడబిడ్డ అలిగినట్టున్నారండి.
హుసేన్ గారు అక్కడ ఫారెన్స్
అన్నకి ఆడబిడ్డల కంటే వేరే వాళ్ళు ఎక్కువ అయ్యారు.
పోయిందా?
అలుగుడే ఉంది ఈ పాప.
ఓకేనా? కాదు గోపాలేడి అందరికీ నమస్కారం. నిన్న చాలా గొప్పగా మీటింగ్ పెట్టాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ నాయకులు వరంగల్లో పెట్టినటువంటి రజతోత్సవ సభలని జరపటం కోసము వాళ్ళు నిన్న చాలా ఇక్కడి నుంచి ఏదో రకరకాలుగా బయలుదేరి వెళ్ళటం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున గత నాలుగైదు రోజుల నుంచి పువ్వాడ అజయ్ కుమార్ గారు బర్త్డే సందర్భంగా దానిలో చలో వరంగల్ అనేటటువంటి ఫ్లెక్సీలతోని ఖమ్మం నగరం అంతా కూడా నింపారు. కానీ ఒక్క ఫ్లెక్సీని కూడా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఉపయోగించో లేకపోతే ఇంకొక రకంగానో లేకపోతే పిచ్చి పిచ్చి వేషాలు మా క్యాండిడేట్స్ ఎవరైనా వేసి చింపటం లాంటివి కూడా చేయకుండా చక్కగా వాళ్ళు ప్రచారం చేసుకునే దానికోసం మేము పూర్తిగా సహకరించాం. దాంతోపాటు సహకరించడంతో పాటు వాళ్ళు అదే గతంలో మా ప్రభుత్వం మా మా పార్టీ చేసినప్పుడు ఒక్క పక్క మేము ఫ్లెక్సీలు పెట్టుకుంటూ పోతా ఉంటే వాళ్ళు ఇంకొక పక్కన తీసేసుకుంటూ ట్రాక్టర్ పెట్టి మున్సిపాలిటీ తీసేసుకుంటూ పోతా ఉంటే మా జావీద్ గారు లాంటి వాళ్ళు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం అప్పుడు కూడా ఓ అక్కడ దాకా పోయి మా ఇది తీస్తే ఊరుకోమని చెప్పి మా పిల్లలందరూ కూడా వాటికి కాపలా ఉన్న వినకుండా తీసుకోవటం జరిగింది. అట్లనే మీకు జావీద్ గారు వాల్ రైటింగ్ పెట్టారు ఖమ్మం నగరంలో అన్ని చోట్ల వాల్ రైటింగ్ పెడితే ఈ ఆ రోజు కమిషనర్ ఆఫ్ మున్సిపల్ ఒక లక్ష యాభై వేల రూపాయలు ఆయన పేరు మీద పెనాల్టీ వేశారు. కానీ ఈ రోజు చలో వరంగల్ అనేటటువంటిది ఖమ్మం నగరం నిండా కూడా వాల్ రైటింగ్ ద్వారా రాసుకొని వాళ్ళన్నీ రాస్తే కూడా ఎక్కడ మేము దాని గురించి మాట్లాడలేదు, దానికి అడ్డం కూడా రాలేదు. నిన్న ఎక్కడో ఒక ఆఫీసరు ఏదో ఒక బస్సుకి కాగితాలు లేవని ఆపిన ఆపిందని ఏదో పేపర్లో చూశాను నేను ఇవాళ కూడా. అది కూడా మరి ఆయన ఎక్కడో ఆపిందని చెప్పి సాక్షాత్తు ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక ప్రాంతాల నుంచి ఈ మీటింగ్కి వెళ్ళినప్పటికీ కూడా ఎక్కడ మా ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి అడ్డంకించమని కానీ లేకపోతే రాహుల్ గాంధీ మీటింగ్ అప్పుడు బస్సులకి మేము పర్మిషన్ ఇవ్వమని మాట్లాడినట్టు కానీ ఏ రకంగా కూడా మాట్లాడకుండా మేము ఆ సభ ఎవరి పనులు వాళ్ళ ఎవరి పార్టీలు వాళ్ళని చెప్పేసి మేము వదిలేస్తే అయినప్పటికీ కూడా వాళ్ళ చిన్న బుద్ధి, కుటిల బుద్ధి పోకుండా పార్టీ వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మా జనాన్ని పోనీయకుండా ఆపారు. మా జనం లేకపోతే అట్లయ్యేదని ఆడలేక మద్దెల దరువు అన్నట్టు వాళ్ళ సభకు జనం రాకపోతే ఆ రాకుండా ఉండటానికి కాంగ్రెస్ పార్టీ మరి బాధ్యత అని చెప్పేసి మన మీద అవాకులు చవాకులు పేలటం, లేకపోతే ఆయన కాంగ్రెస్ సభలో ముఖ్యమంత్రి గారు కూడా అడ్డగోలుగా మాట్లాడటం లాంటి వాటిని మేము ఖమ్మం జిల్లా నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము అత్యంత ప్రజాస్వామ్య పద్ధతిలో పార్టీని నడిపించుకునేటటువంటి పార్టీగా, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీగా, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ ప్రవహిస్తుంది తప్ప నీలాంటి అవకాశవాద రాజకీయాలు లేకపోతే ప్రజలకు ఉన్నటువంటి మైనస్ల్ని పెట్టి వీక్నెస్లను పట్టుకొని వాళ్ళతోని ఆడుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పార్టీ కాంగ్రెస్ కాదని కూడా ఆయన ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి తప్పుడు విధానాల్ని మోసపూరిత విధానాలతోని అధికారంలోకి వచ్చిందంటే ఎవరు దళితుడికి ముఖ్యమంత్రి చేస్తా అని చేయలేదో, ఎవరికి మూడెకరాలు ఇస్తున్నానని ఇయ్యలేదో, ఎవరికి ఇంటికో ఉద్యోగం ఇస్తున్నానని ఇయ్యలేదో, అవన్నీ కూడా వాళ్ళు దళిత బంధువు లేదు, బీసీ బంధువు లేదు, అనేక మాటలు చెప్పిన మాయ మాటలతోని అధికారంలోకి వచ్చి వాళ్ళు చేసి వాళ్ళ దాన్ని కాంగ్రెస్ పార్టీ మీద రుద్దాలని చూస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా మీటింగులు పెట్టుకోవచ్చు, దానికి మా పార్టీ అడ్డు కాదు. నీకు జనం రాకపోతే నిన్న నువ్వు మీటింగ్ ఏ విధంగా పెట్టినావో కూడా ప్రజలందరికీ అర్థమైంది. ఆ జనాన్ని ఏ విధంగా మీరు తరలించారో కూడా ప్రజలందరికీ తెలిసింది. కాబట్టి వాస్తవాల్ని పక్కకు పెట్టి నేను లేస్తే మనిషిని కాదు, నేను లేస్తున్న రేపటి నుంచి అని చెప్పేసి అవాకులు చవాకులు పేరుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, వాళ్ళ అనుయులైనటువంటి ఈ జిల్లా మంత్రి, ఇప్పుడు ఈ జిల్లా అధ్యక్షుడు, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కూడా మరి పద్ధతి ప్రకారం మాట్లాడి ఈ రాష్ట్రానికి ఏదైనా చేయటానికి అవకాశం ఉంటే వాటికి మంచి సలహాలు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మా కార్పొరేషన్
జరిగిన సభ టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ? బీఆర్ఎస్ అయితే ఇరవై ఐదు సంవత్సరాలు కాలేదు. టీఆర్ఎస్ అయితే ఆనాడు ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో ఉద్యమకారులను కానీ, ఉద్యమంలో చనిపోయిన ఉద్యమకారులు కానీ ఎక్కడా కూడా ఎవరి ప్రస్తావన తేకుండా నువ్వు ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవాలు జరుపుకోవడం విడ్డూరంగా ఉంది. ఒకవేళ బీఆర్ఎస్ అయితే నీకు ఇరవై ఐదు సంవత్సరాలు కానప్పటికీ సభ జరుపుకునే అధికారం ఉన్నా భారతదేశ రాజకీయాల్లో ఈరోజు జరుగుతున్న అనేక సమస్యల మీద భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాలుగా పరిపాలనలో రైతు చట్టాలు కానీ, వక్ఫ్ చట్టాలు కానీ, లేకపోతే అనేక ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ ఉంటే నీ గళం ఎందుకు మూగపోయింది? నువ్వు భారతీయ జనతా భారత రాష్ట్ర సమితిగా జాతీయ పార్టీ అని గొప్పలు చెప్పుకొని అనేక రాష్ట్రాలు తిరిగి అనేక మంది రైతులు ప్రాణాలు పోయిన వాళ్ళకి లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చావే, ఈరోజు నువ్వెందుకు వారి గురించి మాట్లాడలేదు? మీకు వాళ్ళకు ఉన్న అనుబంధం ఏంటో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా రెండో విషయం వస్తే పదహారు నెలల్లో ఏమీ చేయలేదు కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నావు. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చింది నిజం కాదా? ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా లక్షలాది ఎకరాలు పంటలు పండి ఈరోజు రైతులు సంతోషంగా ఉన్నది నిజం కాదా? రైతులకి మరి వరికి బోనస్ ఇస్తూ ఎంఎస్పి రేటుకి ఉంటుంది నిజం కాదా? అదేవిధంగా మరి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చేది నిజం కాదా? మరి అదేవిధంగా ఉచిత బస్సు ఇచ్చేది నిజం కాదా? అదేవిధంగా మరి ఇవాళ రాజీవ్ యువ వికాసం పెట్టేసి మరి నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించాలని ఒక మంచి ఆలోచనతో చేస్తున్న విషయం నిజం కాదా? అదేవిధంగా మరి ఇవాళ సన్న బియ్యంతో పేదల కడుపు ధనవంతులు ఏదైతే తింటున్నారో పేదలకు కూడా సన్న బియ్యం ఇస్తున్న విషయం మర్చిపోయావా? నువ్వు ఏనాడైనా పది సంవత్సరాల పరిపాలనలో పేదల గురించి పట్టించుకున్నావా? అన్నిటికీ ఒకటే మందు రైతు బంధు అని చెప్పేసి మరి ఎవరికి ఇచ్చావు రైతు బంధు? నీ అనుయాయులకి వందల ఎకరాలు ఎవరైతే పట్టాదారు ఉన్నారో వాళ్ళకే ఎక్కువ చెందింది తప్ప సన్న చిన్నకారు రైతులకు కానీ, వ్యవసాయం చేసే కూలీలకు కానీ, పేదలకు కానీ, నిరుద్యోగులకు కానీ, మహిళలకు కానీ ఎక్కడైనా ఒక్క స్కీమ్ అయినా తీసుకొచ్చేవారిని పది సంవత్సరాల కాలంలో అని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈరోజు పేదల కోసం ఈరోజు ఒక పేద కుటుంబం నలుగురున్న కుటుంబంలో ఒక విద్యుత్ బిల్లు నెలకు ఎనిమిది వందల రూపాయలు మిగులుతూ ఉంది. అదేవిధంగా సుమారుగా ఒక్కొక్క వ్యక్తికి ఆరు కేజీల బియ్యంలో సుమారుగా మూడు వందల రూపాయలు నలుగురికి పన్నెండు వందల రూపాయలు మిగులుతూ ఉంది. అదేవిధంగా కుటుంబంలో ఎక్కడైనా ప్రయాణం చేస్తే మహిళలకు ఉచితంగా కొంత మరి ఈరోజు మిగులుతూ ఉంది. అదేవిధంగా మరి ఈనాడు ఇందిరమ్మ ఇల్లు నువ్వు పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక్క యాభై వేలు ఇల్లు కూడా పూర్తి చేయలేకపోయినావు. పేరుకి లక్ష ఇల్లు ప్రారంభించావు, దాంట్లో నలభై యాభై ఇల్లు కూడా మరి బెనిఫిషరీస్కి ఇవ్వలేకపోయినా విషయం మర్చిపోయావా? ఈరోజు మూడు లక్షల డెబ్బై ఐదు నుంచి నాలుగు లక్షల చిల్లర మరి ఈనాడు మరి ప్రభుత్వం ప్రారంభిస్తుంది నిజం కాదా? ఏ గ్రామం పైన బెనిఫిషరీస్ని ప్రజాపాలన మరి సమావేశాల ద్వారా సదస్సుల ద్వారా బెనిఫిషరీని సెలెక్ట్ చేసి ఒక శాస్త్రీయంగా ఈరోజు ఇల్లు ఇస్తున్నమాట నిజం కాదా? అంటే పేదల పక్షాన ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమా? ఏ గ్రామం పైన ఎక్కడ ఇల్లు చూసినా ఇది ఇందిరమ్మ ఇల్లు అనే సగర్వంగా చెప్పుకుంటున్నారు పేద ప్రజలు. కానీ ఇది కేసీఆర్ ఇల్లు అని ఎక్కడైనా చెప్తా ఉన్నారా? మరి నువ్వేం చేసావని పది సంవత్సరాలు నువ్వు చేసిన రెండు విషయాలు చెప్తా ఉన్నావు. ఒకటి కాళేశ్వరం కట్టానని చెప్తా ఉన్నావు, అది కూలేశ్వరం అయిపోయింది, కూలిపోయింది. నేషనల్ సేఫ్టీ వాళ్ళే ఇది పనికిరాదని చెప్పి సర్టిఫై చేసింది నిజం కదా? మరి అదేవిధంగా రెండో విషయం చెప్తా ఉన్నా, నేను మిషన్ భగీరథ తీసుకొచ్చాను, అందరికీ మంచినీళ్ళు ఇస్తా అన్నావు. ఏ గ్రామంలో అయినా నీ మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళు తాగుతున్నామని ఎవరైనా ఒక వ్యక్తి అయినా ఒక కుటుంబం అయినా చెప్తా ఉందా? ఆ మిషన్ భగీరథలో నువ్వు చేసింది కమిషన్ల కోసం, కాళేశ్వరం కట్టింది కమిషన్ల కోసం. ఆనాడు ఉన్న ఒక ఇంజనీర్ ఇంట్లో నిన్న సోదాలు చేస్తేనే సుమారుగా రెండు వందల కోట్లు మరి ఆస్తులు దొరికాయంటే మరి నువ్వుకెన్ని వేల కోట్లు వచ్చింది? నీ ఇంజనీర్కే రెండు వందల కోట్లు ఇస్తే మీ కుటుంబానికి ఎన్ని వేల కోట్లు మీరు కమిషన్లు తీసుకున్నారు? మీరు కట్టినది చెప్పేయి రెండే విషయాలు, ఆ రెండు కూడా ఈ రాష్ట్రంలో అటర్ఫ్లాప్ అయిన విషయం మర్చిపోయావా? ఒక్క పదహారు నెలల్లోనే వేలాది ఉద్యోగాలు ఇస్తూ అనేక స్కీములు పెడుతూ మరి ఒక్క గంట కూడా కరెంటు పోకుండా ఈ రోజు ఏ గ్రామం పైన ఎన్ని పోల్స్ కావాలి, ఎన్ని సబ్స్టేషన్లు కావాలి ఈ జిల్లాలో, అదేవిధంగా ఎక్కడ కండక్టర్ కావాలి, ఎక్కడ కనెక్షన్లు కావాలని చెప్పి విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న ఈ జిల్లా వాసి మా నాయకుడు భట్టి విక్రమార్క గారు నిత్యం కరెంటులో ఎన్ని జాగ్రత్తలు తీసుకొని అదేవిధంగా రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు కూడా ఎంత మనకి డిమాండ్ ఉంటుంది, ఈ సంవత్సరం ఎంత డిమాండ్ ఉంది, ఈ సంవత్సరం మార్చి పదిహేనవ తారీఖు నాడు హైయెస్ట్ డిమాండ్ పద్దెనిమిది వేల మెగావాట్లు ఉంది, మరి రెండు వేల ముప్పై ఐదుకి ఎంత కావాలని చెప్పి ఒకవైపు ఒరిస్సా పోయి మరి కోల్ మైన్స్ ఓపెన్ చేశారు. మరి అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్ పోయి హైడ్రో పవర్ ప్రాజెక్టు మరి ఈనాడు ఒప్పందం చేసుకున్నారు.
నమస్కారాలతో. నిన్న ఒక పార్టీ వరంగల్లో ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీగా మొదలైనటువంటి పార్టీ తదనంతరం బీఆర్ఎస్గా మారి వాళ్ళ బహిరంగ సభతో ఒక కార్పొరేట్ కంపెనీ స్థాయిలో బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవటం అనేది తెలంగాణ ప్రజలే కాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా గమనిస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, పార్టీ పుట్టిన ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి అప్పటి నుంచి కూడా అరవై డెబ్బై సంవత్సరాలు పరిపాలించినటువంటి దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత? ఈరోజు భారతీయ జనతా పార్టీ తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద పార్టీల్లో భారతీయ జనతా పార్టీ తర్వాత తెలంగాణ తెలంగాణకు సంబంధించి పాత జిల్లాలు పది జిల్లాలు ఉన్నటువంటి తెలంగాణకి సంబంధించి ఒక ప్రాంతీయ పార్టీకి ఇంత ధనం ఎక్కడి నుంచి వచ్చింది? ఏసీ బస్సులు, గొర్రెపోతులు, కోడి కూరతో తెలంగాణ ఏదైతే వైన్ షాపులు అన్నీ కూడా ఖాళీ అయ్యేటట్టు జరిగినటువంటి సభ ఏదైతే ఉందో ఇది చాలా పెద్ద కార్పొరేట్ కంపెనీ తన ఫ్యాక్టరీలోనో వాళ్ళ సంస్థలోనో పనిచేస్తున్నటువంటి వాళ్ళను విదేశాలకు తీసుకెళ్ళేసి అక్కడ వాళ్ళని ఒక మంచి ఫైవ్ స్టార్ హోటల్లో పెట్టి తినిపించి తాపించి తీసుకొచ్చినట్టుగా జరిగింది తప్పితే, ఇంకా తెలంగాణ రాష్ట్రం ఇచ్చి పది సంవత్సరాలు పరిపాలించి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రభుత్వంలోకి వచ్చే సంవత్సరం దాటిపోయిన తర్వాత ఇంకా తెలంగాణ వాదాన్ని ఎవరిని మభ్యపెట్టడానికి మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏదో మాట్లాడాలి, నిన్న జనాన్ని అయితే గ్యాదర్ చేయగలిగాం, ఏసీ బస్సుల్లోనో మటన్ చికెన్లు తినిపించో మందు దాపించో తోలగలిగాం, కానీ వాళ్ళని ఉత్తేజపరచలేకపోయాం అనేటటువంటి భావనతో ఆ తప్పుని కాంగ్రెస్ పార్టీ మీద మోపుదామనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, పార్టీ మీద, అనేక ప్రభుత్వం మీద అవాకులు చవాకులు చెప్పడం అనేది ఇది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రతి పార్టీకి సంబంధించి వాళ్ళు చేసుకోవాల్సిన కార్యక్రమానికి కొన్ని పరిమితులు ఉంటాయి. అలా కాకుండా ప్రైవేట్ బస్సుల్లో వితౌట్ పర్మిషన్తో బహిరంగ సభకి తరలించడం అనేది అది రాజ్యాంగ విరుద్ధం. మనకున్నటువంటి చట్టాలని కాదని వాళ్ళు ఇష్టానురాజ్యంగా చేస్తూ ఉంటే ఒకటి రెండు చోట్ల ఎక్కడో ఆర్టీఓను వాళ్ళు పర్మిషన్లు అడిగి ఆపడం జరిగింది తప్పితే మీకు ఎక్కడా కూడా ఆటంకం కలిగించకుండా గతంలో మీరేదైతే అణగదొక్కుదామని చెప్పేసి చూసి ఏ పార్టీని కూడా ఏ పార్టీ సమావేశాలను కూడా పెట్టుకోనికుండా చిన్న ధర్నాలు ధర్నా చౌకులను కూడా బంద్ చేసినటువంటి పరిస్థితి మీది. అయితే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఎవరు ధర్నా చేసుకున్నా అవసరమైతే వాళ్లకు అవకాశాలు కల్పిస్తూ ఉంది, అడగమని చెప్తా ఉంది. వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి వసతులు ఎవరికైతే రావట్లేదు, ఆ స్కీమ్లు ఎవరికైతే వర్తించట్లేదు వాళ్ళు అడుగుతా ఉన్నారు, ప్రభుత్వం అడుగుతా ఉంది, వాళ్ళ మీకు రానటువంటి ఏదైతే మేము ఇస్తున్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీ వద్దకు చేరకపోతే మమ్మల్ని అడగండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం తప్పితే ఇలాంటి ఆటంకాలు చేయడం అనేది కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ చేయలేదు, కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. Thank you.
వరంగల్లో మరి బీఆర్ఎస్ పార్టీ సభ కొండను దొవ్వి ఎలకన పెట్టినట్టుగా ఉంది పరిస్థితి. మరి దాదాపు రెండు వేల ఒకటిలో వాళ్ళు అనుకున్న టీఆర్ఎస్ ఆవిర్భావమైనప్పుడు వాళ్ళకి ఆఫీస్ లేదు, పార్టీ కోసం ఆఫీస్ లేని పరిస్థితి. అప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆఫీస్ ఇచ్చారు. అలాంటి పార్టీ ఇరవై సంవత్సరాల తర్వాత రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇంత పెద్ద సభ చేసుకుంటుంది అంటే మరి ఈ పదేళ్లలో వాళ్ళు ఉన్న ప్రభుత్వంలో ఎన్ని వందల కోట్లు అక్రమంగా సంపాదిస్తే మరి ఇంత పెద్ద సభ చేస్తారు. అదే కేసీఆర్, అదే కేటీఆర్, అదే హరీష్ రావు, అదే కవిత. మరి నలుగురికి ఇన్ని వందల కోట్ల వేల కోట్ల ఆస్తి ఎక్కడ వచ్చిందో మరి ప్రజలందరికీ తెలుసు కాబట్టే మిమ్మల్ని బొంద పెట్టి ఇలా కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. మరి ఇలా అలాంటి అసెంబ్లీలో మరి సోనియమ్మ, సోనియా దేవత, మరి సోనియా గాంధీ గారు చేపట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టి ఇలా నీకు తెలంగాణ వచ్చిందని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటించాడు. నువ్వు ఈ రోజు విలన్ అంటావు. అంటే ఏ ఏ రోడ్డు కాడ పాట ఆ రోడ్డు పాడుతావు. ఆ రోజు కాంగ్రెస్ కలుస్తా అని చెప్పి బయటకు వచ్చి మళ్ళీ సపరేట్ పోటీ చేసి మళ్ళీ మేము ఉండమని చెప్పేసి అన్నావు. అంటే నువ్వు ఎక్కడికెక్కడికి అవకాశవాదంతో ఉండే పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీ. ముఖ్యంగా మరి ఈ సభ పెట్టి ఏం సాధించారా అంటే సున్నా, గుండు సున్నా. ఎందుకంటే వాళ్ళ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడిన దాంట్లో మరి మనం ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కానీ కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించింది ఏమీ లేదు. వాళ్ళు ఇచ్చిన పథకాలు చెప్పుకున్నారు కానీ ఇప్పుడు ఇచ్చిన పథకాల సంగతి ఎవరు చెప్తారు? ప్రజలకి తెలుసు. నీ వల్ల కాకనే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నారు బ్రహ్మాండంగా. ఇప్పుడు మా ఇప్పుడు మా మా నాయకులు చెప్పినట్టుగా ఎన్ని స్కీములు అమలు చేశాం. ఇక మరి ఖమ్మం విషయానికి వస్తే గత నాయకులు ఇప్పుడే చెప్పారు, మా పెద్దలు చెప్పారు, గతంలో ఉన్న వాళ్ళ పార్టీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మా ఎంపీలుగా వాళ్ళందరూ కూడా ఫ్లెక్స్ వేసుకుంటే అటు వేసుకుంటూ చించుకున్న చించిన సంస్కృతి మీది, చిల్లర రాజకీయాలు చేసే సంస్కృతి మీది. ఇక్కడ ఉన్న నాయకులు గారు కానీ, తుమ్మల గారు కానీ, భట్టి గారు కానీ, పొంగులేటి గారు కానీ, మా అధ్యక్షులు నగర అధ్యక్షులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ ఎవరు కూడా చిల్లర వేషాలు వేయం. ఎందుకంటే ఉందాగుంటాం కాబట్టి ఈ రోజు నీ ఇన్ని ఫ్లెక్సీలు ఈ నెల పదిహేడో తారీఖు పెట్టావు, ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండు రోజులు ఈ యొక్క ఫ్లెక్సీలు ఉన్నాయంటే మా గొప్పతనం అది తెలుసుకో. అందుకనే నేను సంస్కృతి మీకు చెల్లింది, మాకు చెల్లలేదు. ఇవాళ మేము తలుచుకుంటే ఇన్ని ఫ్లెక్సీలు ఉండేయా, మరి ఇంత సభ జరుపుకుంటా? మా ప్రభుత్వం కానీ మా నాయకులు కానీ ఎక్కడ అడ్డగించలే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో విలువిచ్చే పార్టీ, ప్రజాస్వామ్య బద్దాలు కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా నాయకులు ఆ విధంగా ఉన్నారు కాబట్టే మీరు సభ చేసుకున్నారు. ఏదో పనికిరాని మాటలు, మీ సభలో జనం వచ్చినా సరే జనం తరలిస్తే డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారు, అది అందరికీ తెలుసు. కానీ మీరు మాట్లాడిన మాటలు ఏమన్నా ఒక్కటైనా కాంగ్రెస్ విమర్శించారా? మరి మా రేవంత్ రెడ్డి గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ విమర్శించడానికి మీకు ఏం లేక మీ పాత అన్ని చెప్పుకున్నారు. పది సంవత్సరాలు మేము అది చేసాం ఇది చేసాం, అవన్నీ చేస్తే మిమ్మల్ని ఎందుకు బొంద పెడతారు, మరి మాకెందుకు అవకాశం ఇస్తారు? ఎప్పటికైనా మీ జ్ఞానోదయం కావాలి. పదహారు నెలల తర్వాత మీటింగ్ పెట్టి మేము ఉన్నాం అనే ఉనికి చాటుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ మీకు ప్రత్యేక కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక పార్టీ లేదు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోసమే ఈ సభ పెట్టారని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. రాబోయే రోజుల్లో మీకు మీకు రాబోయే రాబోయే మూడున్నర ఏళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్లో కానీ పదేళ్ల దాకా కానీ ఈ ప్రాంతీయ పార్టీకి అవకాశం లేదు, గుర్తు పెట్టుకోండి కేసీఆర్ అని చెప్తున్నాం.
నిన్నటి బీఆర్ఎస్ రజతోత్సవ సభ దాని గురించి మాట్లాడుకునే ముందు కాంగ్రెస్ పార్టీ ఏదో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో మమ్మల్ని ఆపింది, బస్సులు ఆపారు, అవి ఇవి ఆపారు, ఇవి ఆపారు అంటున్నారు. గ్రామంలోకి వెళ్ళి ఎక్కడో మూలనున్న ఒక్కళ్ళు ఇద్దరు బీఆర్ఎస్ నాయకులు ఆ గ్రామాల్లో ఒక్క ఆటో కన్నా రాండి, రెండు వందలు ఇస్తాం, మూడు వందలు ఇస్తున్నాం అని బతిమలాడుకునే పరిస్థితి నిన్న మేము గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు చూసాం. అలాంటి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ పెట్టి ఏదో ఆపామని చెప్పేసి పేరుకి అక్కడ నిజంగా అధికారులు వెళ్ళారో లేదో కూడా తెలుసుకోకుండా ఆపామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటటువంటి సంక్షేమ పథకాల గురించి మేము మాట్లాడటం కంటే కూడా, బీఆర్ఎస్ పార్టీ మాట్లాడటం కంటే కూడా జనాలు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడికి అది మాట్లాడటానికి లేక వాళ్ళు మేం చేసాం, అది చేసాం, ఇది చేసామని చెప్పుకుంటున్నారు. వాళ్ళ నాయకుడే తిరగల మరగలి అటు ఇటు మాట్లాడతాడు కాబట్టి ఖమ్మం జిల్లా నాయకులు ఇంకా తెలివి కల్లోళ్ళు కాబట్టి వాళ్ళ పార్టీ ఆఫీసులో వాళ్ళ జెండానే తిరగబెట్టి రా ఎగరేసినటువంటి ఘనచరిత్ర ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ గురించి మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పామంటే నిజంగా ఇంకా వాళ్ళను ఒక ఒకటి మేము ఇంకా వాళ్ళని ఉంచామనే అర్థం అనమాట. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ అనేది నిజంగానే రాయల నాగేశ్వరరావు గారు చెప్పినప్పుడు బీఆర్ఎస్ తీసుకొని ఎప్పుడో వెళ్ళిపోయింది. ఖమ్మం జిల్లాలో ఇక పార్టీ లేదు కాబట్టి పువ్వాడ అజయ్ గారు కూడా ఒకసారి ఆలోచించి మీ వ్యాపారాలు మీరు చేసుకోండి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.